అందరికీ నమస్కారం అండి. నేను భాను మేకల. నిన్న రాత్రి మనం ఒక లైవ్ని కండక్ట్ చేస్తే ఆ లైవ్లో సికింద్రాబాద్ నుంచి పార్వతమ్మ గారు మనకు కాల్ చేసి ఆమె యొక్క బాధని తెలియపరుచుకుని ఏదైనా ఆర్థిక సహాయం చేయమని చెప్పి మన కాల్లో ఆ లైవ్లో ఆవిడకి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. చాలామంది విన్నారు. అమ్మ, మీరేనా ఫోన్ చేసింది?
అవును నేనే చేశాను బ్రదర్.
ఏం పేరు మీ పేరు?
పార్వతమ్మ బ్రదర్. పార్వతమ్మ నా పేరు.
పార్వతమ్మ. ఎక్కడ ఉంటారు మీరు?
నా కొడుకు సికింద్రాబాద్లో ఉంటాము.
సికింద్రాబాద్. నిన్న లైవ్లో కాల్ చేసింది మీరేనా?
నేనే బ్రదర్, నేనే చేసి మాట్లాడాను. అట్లనే జాబు ఏదైనా ఇప్పిస్తే మాకు చాలు బ్రదర్, ఏమొద్దు ఇంకా.
మీకు సొంత ఇల్లు లేదా?
లేదు బ్రదర్, చనిపోయారు బ్రదర్.
అంటే మీ వారు ఎంతకాలం అవుతుంది చనిపోయి?
7 సంవత్సరాలు అవుతుంది.
7 సంవత్సరాలు అవుతుంది.
ఫ్యామిలీ కూడా బాబుకు డిస్టర్బ్ ఉంది, కళ్ళు బాగలేవని వెళ్ళిపోయింది ఆమె.
Okay okay.
Health బాగాలేదు. ఇప్పుడు కొంచెం బాగుంది కానీ జాబ్ లేదు.
ఇప్పుడు నా వీడియోస్ ఎప్పటి నుంచి చూస్తున్నారు?
ఓ నేనైతే ఒక సంవత్సరం నుంచి చూస్తున్నా బ్రదర్.
సంవత్సరం నుంచి చూస్తున్నారు. అంటే ఇప్పుడు నేను ఆర్థిక సాయం చేయగలుగుతాననే నమ్మకం కలిగిందా మీకు?
అవును బ్రదర్, తప్పకుండా చేస్తారు, మీరు మాట నిలబెట్టుకుంటారు. నేను ఫోన్లో కూడా మాట్లాడినాను, ఇప్పుడు రియల్గా వచ్చినా బ్రదర్.
అవును.
దేవుడు దీవిస్తాడు బ్రదర్, ఇట్లా సాయం చేస్తే. చాలా ఇదిలో ఉన్నాం మేము.
సరే మిత్రులారా, నిన్న లైవ్లో మనం ఫోన్ కాల్స్ ఒక నలుగురు ఐదుగురు ఫోన్ చేసి వాళ్ళ బాధని చెప్పుకున్నారు కదా. ఈరోజు హైదరాబాద్ వచ్చాను నేను. హైదరాబాద్లో ఈ తల్లిగారు పార్వతీ గారికి నేను ఈరోజు నా వంతు డబ్బులైతే సహాయం చేయటం జరుగుతుంది. అమ్మ, మా వాళ్ళ నా వంతు షాలోమ్ ట్రస్ట్ ద్వారా 10,000 రూపాయలు మీకు నేను హెల్ప్ చేస్తున్నాను. అంటే మీరు నిన్నే అడిగారు లైవ్లో, ఇది ఎవరో చేసింది కాదు, నేను ఇస్తున్నానమ్మా, నా వల్ల ఇంత అయింది. మరలా ఏదైనా అవసరం ఉన్నా కూడా నేను చేస్తాను మీకు, సరేనా? ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఏం లేదు, నాలాగ ఎందరో ఉన్నారు, ఇంకా చాలామంది ఆర్థిక సాయం ఇస్తారు బ్రదరు. భాను మేకల అబ్బాయి నాకు ఎప్పటి నుంచో తెలుసు, సంవత్సరం నుంచి. మీరు కూడా ఏదైనా ఇబ్బందిలో ఉండి మరి పరిస్థితులు బాగాలేకుంటే చెప్పండి, అయ్యగారు ఫోన్ నంబర్ ఫోన్ చేసి ఆయన సహాయం పొందండి. దేవుడు దీవించును గాక.
Thank you అండి, thank you so much. ఈరోజు వీళ్ళకి సహాయం చేస్తున్నాము, చాలా సంతోషంగా ఉంది. మా వల్ల ఎంతైతే పాసిబుల్ అవుతుందో అంత పేదవాళ్ళకి, మన వాళ్ళకి, నన్ను హెల్ప్ అడిగిన ప్రతి ఒక్కళ్ళకి నేను హెల్ప్ చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి, thank you.